హరే కృష్ణ అందరికీ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అయితే ఇప్పుడు మనకి గణేష్ చతుర్థి రాబోతుందన్నమాట. అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. మనమైతే అందరము మట్టి విగ్రహాలను అయితే పెడదామన్నమాట. ఇప్పటికీ మనకి కలర్ విగ్రహాలు వస్తున్నాయి, ఇప్పటికీ మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి అన్నమాట. అవి పర్యావరణానికి ఎంత అయితే నష్టం కలిగిస్తున్నాయో చెప్పలేనంత నష్టం కలిగిస్తున్నాయి. ఇప్పటికి కూడా ఇగో చాలా పెద్ద పెద్ద బొమ్మలు పెడుతున్నారండి. బాలాపూర్ గణేష్ తీసుకుందాం, అప్పుడు చాలా పెద్దగా అయితే పెద్ద గణేషుని అయితే మీరు అస్సలు పెట్టకండి, అన్నీ కలర్స్ వేసేస్తున్నారనమాట. ఇప్పుడు మనము చూసినట్లయితే ప్రస్తుతం చాలా పెద్ద పెద్ద విగ్రహాలకు మాత్రం ఓ పూజలు చేసేస్తూ ఉంటారు, ఆరతి తిప్పేస్తూ ఉంటారు, ఎన్నెన్నో పూలు పూలదండలు వేస్తూ ఉంటారనమాట. నిమజ్జనానికి వచ్చేసరికి ఏవేవో చెరువులలో వేసేస్తున్నారు. అవి అస్సలు బాగాలేవన్నమాట. వాటిలో అంత చెత్త ఏవేవో ఉన్నాయి. అందుకని చెప్పేసి ఆ కలర్ కూడా ఒకవేళ మనము కలర్ విగ్రహంనైనా సరే ఒకవేళ మనము మంచి మంచి నదులలో కానీ ఓషన్స్లలో కానీ నిమజ్జనం చేసామనుకో, అక్కడ అది కూడా నష్టాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే కలర్ ఉంది కదా, ఆ కలర్ అనేది ఫిషెస్కి మంచిది కాదు, చాలా మరణిస్తూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఆ వాటర్ కూడా అపవిత్రం అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి మనము మట్టి విగ్రహాలు మాత్రమే పెడదాం. ఇప్పటి నుంచి మనము సంకల్పం చేసుకుందాం అందరు నాతోని. అలానే మీరు గణేష్ చతుర్థికి డీజేలు అస్సలు పెట్టకండి. ఎప్పుడైనా సరే మనము భగవంతుణ్ణి మంత్రంతో స్మరించాలి, భజనలతో స్మరించాలన్నమాట. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ మంత్రంనైతే జపిస్తూ మనము ఆ గణపతిని ఆరాధిస్తూ ఉండాలన్నమాట. అయితే మీరు అందరూ సంకల్పం చేసుకోండి, ఇప్పటి నుంచి మనము మట్టి విగ్రహాలను మాత్రమే పెడదామన్నమాట. హరే కృష్ణ. ఈ బ్యాండ్లు, డప్పులు ఇవన్నీ వద్దు, భజనలు చేద్దాం మనము. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం. ఈ 9 స్టేజ్ల నుంచి మనం భగవంతుని చేరుకోగలుగుతాం. ఈ డీజేలు డప్పుల వల్ల అయితే అస్సలు కాదనమాట. ఇవి పర్యావరణానికి నష్టం కలిగించడమే తప్ప ఇంకా ఏమీ చేయటం లేదు. అందుకని చెప్పేసి ఇప్పటి నుంచి మనము సంకల్పం తీసుకుందాం, మట్టి విగ్రహాలు మాత్రమే పెడదామన్నమాట. ఈ కలర్ విగ్రహాలు వద్దు.
అయితే ఈ మూమెంట్ని అందరూ నాతో పాటు స్టార్ట్ చేస్తారు అని అనుకుంటూ ఉన్నానన్నమాట. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః.
హరే కృష్ణ అందరికి. ఈరోజు అయితే మట్టి గణేష్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.